నీరే ప్రాణకోటికి జీవనాధారం. మంచినీటి కోసం తవ్వించిన చెరువులు, బావుల సంరక్షణలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నాయి. దీంతో చెరువులు, పురాతన బావులు కనుమరుగవుతున్నాయి. భూగర్భ జలాలను విచ్చలవిడిగా తోడేయడం, నీరు నిలవలేకపోవడంతో నగరంలోని నీటి వనరులు వాటి ఉనికిని కోల్పోతున్నాయి. దానికి నిదర్శనం కొండాపూర్లోని ఈ పురాతన బావి. ఈ బావికి సంబంధించి మరిన్ని వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
కాలంలో ప్రజలు చెరువులు, బావుల్లోని నీటిని ఎలాంటి భయం లేకుండా తాగేవారు. అందుకే అప్పట్లో రాజులు, జమీందార్లు, ఊరి పెద్దలు మంచినీటి చెరువులు, బావులు తవ్వించేవారు. కాలక్రమేణా అలాంటి బావులు, చెరువులు కబ్జాలకు గురి కావటంతో మురికి కూపాలుగా మారిపోయాయి. ఇప్పుడు అవి మంచినీటి బావులని చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేదు. నీటిని నిల్వ ఉంచడం కోసం ఏర్పాటు చేసిన నీటి వనరులు కొండాపూర్లోని ఈ బావిని పట్టించుకునేవారే లేక మరుగున పడుతోంది. బావి చుట్టూ పిచ్చి మొక్కలు, చెత్తా చెదారంతో బావి నిండిపోయింది. కొంతమంది మందుబాబులు మద్యం తాగేందుకు అడ్డాగా మార్చుకున్నారు. నగరంలో తాగునీటి సమస్య ఎక్కువ ఉందని, ఇలాంటి నీటి వనరులను కాపాడుకోలేకపోతే భవిష్యత్తులో మంచినీటికి కష్టమవుతుందంటున్నారు స్థానికులు. నీటి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందంటున్నారు. ప్రభుత్వం పట్టించుకుని ఈ పురాతన బావిని పునరుద్ధరించాలని కోరుతున్నారు.
ప్రస్తుతం ఉన్న సర్కారు కుంటల్ని, తర్వాత బావుల్ని, అన్నిటిని, నదుల్ని సేవ్ చేయాలని చాలా జాగ్రత్తగానే వ్యవహరిస్తుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ కుంటలో నీళ్ళన్నీ బాగానే రెయిన్ వాటర్ పిట్ పెట్టారు. కాకపోతే ఇది దీంట్లో చెత్త చెదారం ఉన్నాయి కాబట్టి దాన్ని కొంచెము బాగు చేయించి మనము నీళ్లు వాడుకునేటట్లు ఉపయోగం ఉండాలి. ఇక్కడ ఈ ఏరియాలో అంతా వాటర్ స్కార్సిటీనే ఉంది. మాదాపూర్ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. ప్లస్ బోర్లన్నీ ఎండిపోతున్నాయి. బోర్లని మనం రీఛార్జ్ చేయడానికి ఏమన్నా చేసుకుని ఇలాంటి చెరువుల్ని, కుంటల్ని, పార్కులు కూడా కబ్జాలు గురి అవుతున్నాయి కాబట్టి అన్నిటికీ జాగ్రత్తగా చూసి చేయాలని, బావులన్నింటినీ కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. మన అందరి బాధ్యత అది.
ఇప్పుడున్న కాలుష్యం కారణంగా నగరంలోని బావి నీరు స్వచ్ఛమైనవి, శుద్ధమైనవనే విషయాలను ఎప్పుడో మర్చిపోయాం. వాటిని తాగకపోయినా కనీసం వాటిని సంరక్షించడంలో కూడా విఫలమవుతున్నాం. కానీ ఇప్పటికీ ఊరి ప్రజలకు మాత్రం బావి నీరే ఆరోగ్యాన్నిచ్చే అమృతం. ఆ నీరు తాగితే ఆరోగ్య సమస్యలు ఉండవని కొన్నేళ్ల నుంచి బావి నీరే తాగుతున్నారు. కానీ నగరాల్లో కనీసం వాటి జాడ లేకుండా చేయటమే లక్ష్యం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు కొందరు. చెరువులు, భూగర్భ జలాలు కబ్జాలకు గురవుతుంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ముందు చూపుతో మన కోసం ఏర్పాటు చేసిన బావుల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇలానే చేస్తూ పోతే చుక్క నీటి కోసం అల్లాడిపోయే రోజు ఎదుర్కోవాల్సి వస్తుందనేది నిజం.
నగరంలోని భూగర్భ జలాలు, చెరువులు ఇప్పటికే కబ్జాకోరలో చిక్కుకొని కనుమరుగవుతుంటే, మరోవైపు ఉన్న నీటి వనరులను కాపాడుకోలేక నిర్లక్ష్యంతో మన చేతులతో మనమే మట్టిలో కప్పేస్తున్నాం. దీనికి ఉదాహరణ కొండాపూర్లోని పురాతన బావి. ఈ బావి అంతా చెత్తా చెదరంతో నిండిపోయి చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఇలాంటి నీటి వనరులను కాపాడుకోలేక భూగర్భ జలాలు తగ్గాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి నీటి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ ఆర్కేతో ప్రియాంక, hmtv Hyderabad.